సాదృశ్యం. మీలో ఏ పాత పాపాలు, బాల్యకాలపు పాపాలు, యవన కాలపు పాపాలు, ఊహ ఎరుగునట్టు కాడి నుంచి చేసిన పాపాలు, ఆ స్వభావాలు వెంటాడుతూ ఉంటాయి. ఆ పాపాన్ని పులిసిన పిండితో పోల్చారు. పులిసిన పిండి కొంచెమైన ముద్దంతా ఏం చేస్తుందంట అంటే దాని అర్థం మీరు ధర్మకార్యాలు చేస్తారు, నీతి కార్యాలు చేస్తారు, గొప్ప గొప్ప పనులు చేస్తారు, ఇదంతా కూడా ముద్ద. అంటే ఓ మంచి జీవితానికి, ఒక అద్భుతమైనటువంటి జీవితానికి సాదృశ్యం. ఈ విలువైనటువంటి జీవితం ఒక చిన్న పులిసిన పిండి వల్ల, పులిసిన పిండి ఎంతండి? పులిసిన పిండి కొంచెం దీంట్లో యాడైతే ముద్దంతా ఏమైపోద్ది? పాడైపోద్ది. అంటే మనలో ఓ చిన్న పాపం, ఒక సిగరెట్టే, ఒక దమ్మే, ఒక పెగ్గే, ఈ ఒక్కసారి ప్యాకెటే, ఈ ఒక్కసారి కోడి పందాలు, సరదా సరదా అనేది సాలిగుడి లాంటిదంట. కాబట్టి ఆ ఒక్కటే గ్లాసుడు పాలండి ఆరోగ్యానికి.